తాటిపండుతో చాలా చేయొచ్చండి. తాటిపండు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. తాటి ముంజలు చాలామంది తినే ఉంటారు కదా. అలాంటి తాటికాయతోటి ఈరోజు తాటిపండు గుజ్జుతోటి బెల్లం గారెలు ఎలా చేయాలో ఒకసారి చూద్దామండి. తాటిపండుని శుభ్రంగా కడిగి కట్ చేసి పైన ఉన్న పీసెస్ని మొత్తం తొలగించండి. తొలగించిన పీసెస్ని మనం స్ట్రైనర్తో తీసుకొని కొంచెం పీచ్ పైన ఉండిపోద్దండి, గుజ్జు మాత్రమే కిందకు వస్తుంటుంది. ఇలా తీసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని అరకప్పు బియ్యం పిండిని కొంచెం కొంచెంగా వేస్తూ కలపండి. ఒకేసారి వేయకండి, ఎందుకంటే అందులో తేమ ఎంత ఉందో తెలియదు కదా. ఒక తాటిపండుకైతే ఒక అరకప్పు బియ్యం పిండి పడ్డదండి. మూడు స్పూన్ల వరకు శనగపిండి, బెల్లాన్ని కరిగించి వడకట్టిన పాకం అండి అది కొంచెం కొంచెంగా వేస్తూ అందులో ఒక యాలక్కాయ, రెండు స్పూన్లు నెయ్యి మొత్తం కలిపేలాగా కలిపి, కంటెంట్స్ ఎలా ఉండాలంటే మనకి గారి ఎలా వేస్తామో ఆ కంటెంట్స్ రావాలండి. బెల్లం పాకం వేసేటప్పుడు కొంచెం చూసుకోండి. అందులో పెనంపై ఆయిల్ వేసి ఆయిల్ వేయటగ్గర చూపిస్తున్న విధంగా ఒత్తుకొని సింపుల్గా ఒక్కొక్కటి వేసేసుకోవడమేనండి. రెండు వైపులా దోరగా వేయించండి. తాటిగారెలు చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక సైడ్ కుక్ అయిన తర్వాత మరొక సైడ్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. అంతేనండి, ఎంతో రుచికరమైన తాటిగారెలు రెడీ అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలాగొచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. నేను తిన్నానండి, చాలా బాగుంది, సూపర్ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి.